అండి, మనం బాత్రూమ్ మంచి స్మెల్ రావడానికి ఓడోనిల్ అలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రెష్నెస్ని అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈసారి హోమ్ రెమెడీని కూడా ఒకసారి యూస్ చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఒక బాక్స్ని తీసేసుకొని యూజ్ అండ్ త్రో బాక్స్ని పైన ఉన్నటువంటి మూతకి అలా హోల్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాక్స్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా రాక్ సాల్ట్ అనేది యూస్ చేసుకుంటున్నాను. మీ దగ్గర నైస్గా ఉన్నటువంటి సాల్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందులోకి సాఫ్ట్ టచ్ కానీ కంఫర్ట్ కానీ అలా ఏదైనా ఒక కండిషనర్ అనేది, ఫ్యాబ్రిక్ కండిషనర్ అనేది యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందులోకి ఏదైనా ఒక షాంపూని అయితే యూస్ చేసుకోండి. నేనైతే ఇక్కడ క్లినిక్ ప్లస్ని అయితే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు అందులోకే ఒక కర్పూరంని కూడా యాడ్ చేసుకుందాం. దాన్ని స్మాష్ చేసుకుని వేసుకుంటే మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు అందులోకి 4-5 లవంగాలను కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుంటే మంచి స్మెల్ అనేది, రిజల్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇలా అన్నీ పెట్టేసుకొని మూత మూసేసుకొనేసి బాత్రూంలో అయితే పెట్టేసుకున్నట్లయితే మనకి ఒక 1 వీక్ దాకా స్మెల్ అనేది మంచిగా వస్తుంది. అంతే అండి.